ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది శివలింగాన్ని పూజిస్తూ ఉంటారు. మరి ఎటువంటి శివలింగాన్ని పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయో మన వీడియోలో తెలుసుకుందాం. అంటే ఏ శివలింగం పూజించినా ఫలితము వస్తుంది, కానీ ఈ లింగాన్ని కానీ పూజించడం వల్ల ఇంకా ఫలితాలు ఎక్కువ వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ఒక్కొక్క లింగాన్ని పూజించి అభిషేకం చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంటుందని లింగ పురాణం చెబుతుంది. రత్నమయమైన లింగం సంపదలను ఇస్తుంది. రాతితో చేసిన లింగం సర్వసిద్ధులను ఇస్తుంది. ధాతువుల నుంచి అంటే పాదరసం వంటి వాటితో తయారైన లింగం ధనాన్ని ఇస్తుంది. కొయ్యతో తయారు చేసిన లింగం సర్వభోగాలను కలిగిస్తుంది. మట్టితో చేసిన లింగం అంటే పార్థివలింగం సిద్ధులను ఇస్తుంది. శివలింగాలన్నింటిలో రాతిలింగం అభిషేకానికి పూజకు ఉత్తమమైనదని, ధాతులింగం మధ్యమైనదని లింగ పురాణం చెబుతుంది. అలాగే మరిన్ని లింగాలను పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి? గంధలింగము 2 భాగాలు కస్తూరి, 4 భాగాలు చందము, 3 భాగాలుగా కలిపి గంధలింగమును తయారు చేస్తారు. దీనికి పూజ చేసిన శివ సాయుధ్యం కలుగుతుంది. ఇక పుష్పలింగము, దీనిని అన్ని రకాల పూలతో నిర్మిస్తారు. నానా విధాలైన సువాసన గల పూలతో నిర్మించిన పుష్పలింగాన్ని పూజిస్తే రాజ్యాధిపత్యం కలుగుతుంది. ఇక గోమయలింగం, స్వచ్ఛమైన కపిల గోమయమును తెచ్చి, గోమయము అంటే పేడ, పేడతో చేసిన లింగాన్ని చేయడం వల్ల ఇది రజోమయ లింగంగా అవుతుంది. ఇక పుప్పోడితో తయారు చేసిన లింగం విద్యా ధర్వత్వమును సిద్ధిస్తుంది. ఇక యవలు, గోధుమలు, తండుల వీటి చేత తయారు చేస్తారు. దీన్ని గాని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక తిలపిష్టలింగము, దీనిని నువ్వుల పిండితో తయారు చేస్తారు. దీనిని పూజిస్తే ఇష్టసిద్ధి కలుగుతుంది. ఇక లవణలింగము, లవణం అంటే ఉప్పు తెలుసు కదా, లవణలింగము, దీనిని హరిదలము, త్రికాటుకాలు మెత్తగా పొడి చేసి ఉప్పుతో కలిపి లింగంగా చేస్తారు. దీనిని పూజించడం వల్ల వశీకరణము ఏర్పడుతుంది. కపోతలింగము, దీనిని పూజించిన శత్రువులు నశించుతారు. భస్మమయ లింగము, దీనిని పూజించిన సమస్త ఫలితాలు చేకూరుతాయి. గోదోతలింగము, దీనికి పూజ చేసిన ప్రీతి కలిగిస్తుంది. శర్కరామయ లింగము, దీనికి పూజ చేస్తే అన్ని సుఖాలు కలుగుతాయి.
ఇక దూర్వకాండ లింగము, దీనిని గరిక కాడలతో చేస్తారు. దీనిని పూజించిన అపమృత్యువు నశిస్తుంది. అంటే లింగాలలో మరి ఇన్ని రకాల లింగాలు ఉంటాయి. సో ఒక్కొక్క లింగాన్ని ఒక్కొక్క పదార్థంతో తయారు చేస్తారు. అంటే అన్నిటికీ అనుకూలమైనది ఏంటంటే రాతి లింగం అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. కానీ కొన్ని లింగాలు మనం పూజించడం వల్ల, కొన్ని వస్తువులతో చేసినవి పూజించడం వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి. Thank you for watching.